విద్యాభివృద్ధికి ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగాలు రెండు ఆధారం అని భావించి కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ఆర్టీఈ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేయడం చాలా అభినందనీయమని అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీఈ చట్టం అమలు విషయంలో ప్రైవేటు పాఠశాలలపై తీసుకుంటున్న ఏకపక్ష చర్యలపై రాష్ట్ర వ్యాప్త నిరసనకు ప్రతి ప్రైవేటు పాఠశాల చట్టం ద్వారా అడ్మిషన్లు చేయడం కొరకు ప్రభుత్వం రూపొందించిన నిబంధనలను అనుసరించి ప్రైవేటు విద్యా సంస్థలు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటికీ ప్రస్తుతం అడ్మిషన్ చేసే క్రమంలో దాన్ని అమలు చేయాల్సినటువంటి అధికారులు కొంత ఏకపక్ష చర్యలను నిర్వహిస్తూ తొందరపాటు చర్యలు తీసుకుంటూ ప్రైవేటు స్కూల్ యాజమాన్యాలన్నీ ఇబ్బందికి గురి చేస్తున్నారు ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలను మీ రికగ్నేషన్ రద్దు చేస్తామంటూ నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు వీటిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైవేటు పాఠశాలల యొక్క యాజమాన్య సంఘాలు అపాస్మా యునైటెడ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ సిబిఎస్ స్కూల్ అసోసియేషన్ మొదలైన సంఘాలు సంయుక్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జూలై మూడవ తేదీన స్వచ్ఛందంగా స్కూల్స్ మూసివేసి నిరసన వ్యక్తం చేయాలని నిర్ణయించారు ఈ విధంగా తమ ఆవేదనను వ్యక్తపరుస్తూ అధికారులకు నిరసన పత్రాలను అందజేయాలన్నారు ఈరోజు స్థానిక ప్రైవేట్ యాజమాన్య సంఘాలు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి పత్రికా ముఖంగా ఈ విషయాన్ని తెలియజేశారు ఈ క్రమంలో అపస్మ రాష్ట్ర సీనియర్ నాయకులు ఎంవి సుబ్బారెడ్డి

ప్రైవేటు ఎలాగైనా పబ్లిక్ కూడా రెండు స్కూల్ ఉన్నప్పుడే ఒకరి ఒకరోవరిగా పోటీ పడి ఎడ్యుకేషన్ డెవలప్ చేసే అవకాశం ఉంటుందని మేము భావిస్తుంటాం రెండు రెండు కళ్ళుగా భావించమని కూడా అధికారులు మేము చెప్తుంటాం అలాగే దాదాపు పదివేల యజమాన్యాలు ఉన్నాయి అలాగే దానిలో మూడు లక్షల మంది టీచర్స్ పనిచేస్తున్నారు దాదాపు నలభై లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు దగ్గర దగ్గర దాదాపు యాభై నుంచి యాభై ఐదు పర్సెంట్ దాకా ప్రైవేట్ స్కూల్లో ఇలాంటి ఉన్న సందర్భంలో దీనికి గవర్నమెంట్ కూడా ఒక సగం దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఖర్చు బట్టను కూడా తగ్గించినట్టు ఈ ప్రైవేట్ స్కూల్ రన్ చేయకపోతే ఈ మూడు లక్షల మంది టీచర్లు కావాలి ఈ నలభై లక్షల మందికి స్పెండ్ చేయాలి కాబట్టి చాలా బట్టను తగ్గించడానికి మేము ఫీల్ మరి ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే అధికారులు ముఖ్యంగా ఈ ఏదైతే ఉన్న వీళ్ళు చాలా కేర్లెస్గా కలసపాం మీద ప్రవర్తించడం ఇప్పుడు ఆర్టీ యాక్ట్ ప్రకారం మరి వాళ్ళు ఇచ్చిన రూల్స్ ప్రకారం మేము ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్నాం వాళ్ళు చెప్పిన ప్రకారం ఇస్తారు దానికి గవర్నమెంట్ తరఫున రీఎంబర్స్మెంట్ ఇవ్వాలి గత మూడు సంవత్సరాలు విమర్శ చేయకుండా పోస్ట్ పోయి చేస్తున్న దానికి కమిషనర్ గారు కానీ ఆర్జీఐడి డిఓలందరినీ పదే పదే సార్లు కలిసినా కూడా సరైన సంబంధం లేకుండా ఎగ్జిజిబుల్గా చెప్తుంటారు దానికని అది చాలా బాధాకర విషయం అలాగనే ఏదైనా చిన్న ఒక యాన్ యాక్సిడెంట్ అయినా కూడా వెంటనే కరస్పాండెంట్ని అరెస్ట్ చేయండి లేకపోతే స్కూల్ రెగ్యులేషన్ క్యాన్సిల్ చేయమని అధికారులు ప్రవర్తించడం కూడా చాలా బాధాకర విషయం అంటే ఇది కరస్పాండ్కి ఎలాంటి సంబంధమైనది కాదు ఒక డ్రైవర్ చేసిన పనికి దానికి కరస్పాండింగ్ చేయమని కూడా ఇలాగా మాట్లాడుతుంటారు ఈ మధ్య తల్లికి వందన దాదాపు రాష్ట్రంలో ఒక ఏడు స్కూళ్లకు స్కూల్ స్కూల్ మొత్తం పడినా ఆ తల్లికి వందని ఇవ్వడంలో స్కూల్ యాజమాన్య సంబంధమే లేదు మాకు మా దగ్గర వాళ్ళ దగ్గర డేటా ప్రకారం ఎవరు ఎదుగుల్లో ఎవరు ఎదుగుబుల్ కాదో వాళ్ళు ఇచ్చేస్తారు గతంలో అయితే మాకు కొంత ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ లేదు ఆ ఏడు స్కూల్ వాళ్ళు కానీ కమిషన్ గారిని కలిస్తే ఆ లోపలిపోయిన తర్వాత నానాభూతులు తిట్టి వాళ్ళు ఏడ్చుకుంటే బయటకు వచ్చే చేశారు ఇదే మాత్రం సాహిత్రమే గారు వాళ్ళు తప్పు కూడా తెలియకుండా వాళ్ళు ఏం తప్పు చేశారు ఎందుకు రావాలని తెలుసుకోకుండా ఒకవేళ తప్పు ఏది జరుగుతుంటే రెట్టిఫై చేయకుండా వాళ్ళు ఇబ్బంది పెట్టడం మళ్ళీ అది కాకుండా నెక్స్ట్ వాళ్ళు నోటీస్ కూడా ఇచ్చారు మీరు ఏ విధంగా చేశారు ఏం చేస్తారు ఏం చేశారు మా ఇబ్బంది మా వల్ల ఏం లేదు కదా వాళ్ళు చేసిన ఏమీ లేదు ఎలా ఇచ్చారో కూడా తెలియదు ఇలాంటి పోకడలు ఎక్కువైనాయి దానికి నిరసనగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ అధికారులు ముఖ్యంగా ప్రభుత్వంలోకి ప్రభుత్వ పరంగా మేము ఎక్కువైపోవడం పోవడం ప్రభుత్వ పరంగా చేసే అధికారులు ఈ అందరికి వారదులుగా ఉండాలి ప్రభుత్వానికి ప్లస్ ఈ కరస్పాండ్ వార్దలుగా ఉండి మా బాధలన్నీ ప్రభుత్వానికి తెలియజేసి అవి బాగా నెమ్మదిగా పొలం పూష్యంగా చేయాలి కానీ అలా కాకుండా వాళ్ళు మన మీద మన ఆర్టీఆ ప్రకారం కొన్ని స్కూల్లో అడ్మిషన్ సరి జరగలేదని వాళ్ళకు కూడా నోటిస్కి ఇచ్చారు ఇలా నోటీస్ ఇచ్చేయడం ప్రతి ఇన్ఫర్మేషన్ నైట్ ఇచ్చి తెలవారిసరి డేటా పెట్ట పెట్టమని చెప్పడం ఆ డేటా పెట్టకపోతే రేగ్నేషన్ క్యాంప్ చేస్తాం రేగ్నెషన్ క్యాంప్ చేస్తామని చెప్పి బెదిరింపు ఎంఈఓ కానించి డిఓ కానించి ఆర్జేడి కానించి కమిషన్ కానించి ఇది ఇది ఏమాత్రమైన సాధ్యం కాదు ఇలాంటి పోకడలకు వ్యతిరేకంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్ రేపు నిరసనగా స్కూల్ క్లోజ్ చేసే బంద్గా ప్రవర్తించాం దానికి ప్రకటించాం దానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం అందరూ సహకరిస్తామని అన్ని అసోసియేషన్లు కూడా చెప్పడం జరిగింది దాని నెల్లూరు జిల్లా తరఫున మేము అందరం నెల్లూరు టౌన్ అసోసియేషన్ జిల్లా అసోసియేషన్ తరఫున అందరినీ క్లోజ్ చేయాలని ఈ అధికారులు ఆగడాలు తగ్గాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం ఈ అభివృద్ధిలో ప్రైవేటు పబ్లిక్ రెండు రంగాలు ఒక బండికి చక్రాలు లాంటివి రెండు క్రమంగా వెళ్తూ ఉంటేనే అభివృద్ధి అనేది జరుగుతుంది ప్రైవేట్ స్కూళ్ళు అందులో బడ్జెట్ స్కూల్స్ ఒక నామినల్ ఫీజు తీసుకొని ఎంతో మందికి విద్యని ప్రసాదించి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము కాబట్టి అటువంటి మా సంస్థలని ప్రభుత్వాలు ఎంకరేజ్ చేయాలి కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఆలోచించి మా సమస్యల మీద సానుకూలంగా స్పందించి మా సంస్థను కాపాడుతారని ఈ ఆర్టీఈ యాక్ట్ ప్రకారంగా ఉన్నటువంటి అడ్మిషన్స్ని మేము తీసుకోవటం అని అనట్లేదు కానీ మూడు సంవత్సరాల నుంచి మాకు రావాల్సినటువంటి బకాయిలు ఇంతవరకు ఇవ్వకుండా అది కూడా సరైనటువంటి ఇవ్వకుండా మాకందరికి ఆర్థికంగా ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి మేము ఆ నిర్శాన్ని తెలియజేస్తున్నాము అదేవిధంగా అధికారులు కూడా మా వైపు మమ్మల్ని కూడా ఒక మా మీద సాగు తల్లి ప్రేమ చూపించకుండా మేము కూడా వన్ ఆఫ్ దాలసీలు ఆఫ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అని చెప్పి మాకు సరే సరైనటువంటి గౌరవాన్ని గుర్తింపు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం రెండు వేల తొమ్మిదిలో ప్రవేశపెట్టేటువంటి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అమృతీరుపై విద్యా వ్యవస్థలో చాలా మార్పులు చూసి చేసుకుంటూ వస్తున్నాయి ఇందులో భాగంగా ప్రతి ప్రైవేట్ విద్యా సంస్థ కూడా ఆర్టీఐ యాక్ట్ కింద అడ్మిషన్లు ఇవ్వడానికి అందరూ సముఖమ సముఖం వ్యక్తం చేశారు అందరూ కూడా అడ్మిషన్లు చేయడానికి ఇష్టపడి అందరూ రిజిస్ట్రేషన్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది అలాగే ట్వల్వ్ కింద కొన్ని నిబంధనలు రుజువులు చూపించిన తర్వాత అడ్మిషన్ చేయమని ప్రభుత్వ అధికారులు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది ఆ తర్వాత ఆ నిబంధనల ప్రకారము రుజువుల ప్రకారము కేటాయించినటువంటి విద్యార్థులను చేర్చుకునే క్రమంలో ఇప్పుడు కొంత ముందుడుకుగా ఎలాంటి రుజువులు లేకపోయినా మీరు చేర్చుకోండి అనేటటువంటి కొన్ని నిబంధనలు పెట్టడం అలాగే కొంత ఎక్కడైనా పేరెంట్ ప్రాపర్గా కమ్యూనికేషన్ చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు అలాంటి స్కూల్స్ పైన కొద్దిగా తొందర చర్యలు తీసుకోవడానికి విద్యాశాఖ వర్లు ముందుకెళ్లడం ఇలాంటి ఘటనలన్నీ మంచి జరుగుతూ వస్తున్నాయి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మేమందరం ప్రైవేట్ స్కూల్స్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైవేట్ సంఘాలు అన్ని రకాలైనటువంటి ప్రైవేట్ యాజమాన్యాలు కూడా ఆర్టీ యాక్ట్కి సంబంధించినటువంటి ప్రతి స్కూల్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది ఆ రిజిస్ట్రేషన్ ప్రకారం అన్ని స్కూల్స్కి ఎంపికకి తల్లిదండ్రుల ఎంపికకి అవకాశం కల్పించడం జరిగింది ఆ అవకాశం కల్పించినటువంటి విద్యార్థుల జాబితాన్ని తీసుకోవడం జరిగింది అయితే ఇది ఆ జరుగుతున్న క్రమంలోనే కొందరు కొంతమంది అధికారులు ప్రవర్తిస్తూ ఉండడం కొంతమంది కొందరపడి చర్యలు తీసుకోవడం కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంటే ఏదో భయ ప్రాంతాన్ని కుదిరిచేసేటువంటి విశేషాలు పెట్టడం కొంత కఠినంగా మాట్లాడడం ఇలాంటి కొన్ని చర్యలు జరుగుతూ ఉండడం ఇలాంటి ఘటనలు జరుగుతున్న విషయంలో దిగులో ఉంచుకొని నిన్న ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్య సంఘాలు అపస్మా నిస్మా యూపీఐ యునైటెడ్ ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషను అలాగే సిబిఎస్ఈ స్కూల్స్ యాజమాన్యాలు ఇవన్నీ కూడా రేపు మా యొక్క బాధని మా యొక్క ఆవేదనని ఈ విద్యాశాఖ అధికారులు వాళ్ళ యొక్క తీరు అంటే ఈ ఆర్టీ యాక్ట్ని అమలు చేసే విధానంలో కొంత మార్పులు తీసుకురావాలి కొంత వెసులుబాటు కల్పించాలి మాకు కూడా కొంత టైం ఇవ్వాలి అలాగే జాగ్రత్తగా ఈ అమలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఇందులో మేము ఇబ్బంది పడుతున్నామని తెలియచేస్తూ మా యొక్క ఆవేదన తెలియజేస్తూ రేపు స్వచ్ఛందంగా మా స్కూల్ని మూసివేసి మా యొక్క నిరసన తెలియజేసి సంబంధిత అధికారులకి మా యొక్క నిరసన తెలియజేసేటువంటి పత్రాన్ని అందించేటువంటి తీర్మానం చేయడం జరిగింది సో దాని ప్రకారం ఈరోజు మేము ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి పత్రికా ముఖ్యంగా అందరికీ తెలియజేస్తున్నాం సో ఇక్కడ అన్ని ప్రైవేట్ సంఘ యజమానులు అలాగే కార్పొరేట్ సంస్థలు అనేటువంటివి శ్రీ చైతన్య నారాయణ భాష్యం అన్ని యాజమాన్య సంఘాలు కూడా అన్ని కూడా అన్ని యాజమాన్యాలకు కూడా ఈ నిరసన తెలియజేయడానికి సముఖ్యత వ్యక్తం చేసినందుకు ఈ సందర్భంగా ఆర్షం వ్యక్తం చేస్తూ మా బాధని లేదా మా ఆవేదనని ఈ అమలు చేసే తీరు పట్టున్నటువంటి ఆవేదనని అధికారులు అలాగే ప్రభుత్వం ప్రభుత్వ పెద్దలు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఈ నిరసన తెలియజేస్తున్నాను మరొకసారి తెలియజేస్తాం